తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన అనంతరమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో బుధవారం బీసీ సంఘాల జేఏసీ సమావేశం నిర్వహించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుకోవడాన్ని నిరసిస్తూ ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించనున్న బంద్ను సంపూర్ణంగా మద్దతు తెలపాలని వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బంద్కు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. బీసీ సంఘాలకు మద్దతు తెలిపే నాయకులకు మద్దతు తెలుపుతామని, బీసీ రిజర్వేషన్ను అడ్డుకుంటే ఎక్కడికక్కడ నిలదీస్తామని నాయకులను హెచ్చరించారు. బీసీ రిజర్వేషన్ సాధన కోసం ఎక్కడికైనా పోరాటం చేస్తామని, జాతీయ స్థాయిలో పోరాటం చేసేందుకు బీసీ సంఘాలు ఐక్యంగా ఉన్నాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం ఎక్కడికైనా వస్తామంటూ వారు తీర్మానం చేశారు. ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించనున్న తెలంగాణ బంద్కు వర్తక వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు మెట్టు గంగారాం, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు సుంకోజి దామోదర్, పోచమ్మల అశ్విని శ్రీనివాస్, పోచమ్మల గణేష్, అల్లాడి వెంకటి, వినయ్ సాగర్, నవాత్ మహేష్, నవాత్ నవీన్, మద్దెల రమేష్తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
అయితే మనకు బీసీ విద్యార్థులకు, బీసీ నిరుద్యోగులకు, బీసీ రాజకీయ రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం పెట్టిన తర్వాత కూడా మరి గవర్నర్ గారు కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, రాష్ట్రపతి దగ్గర కానివ్వండి పెండింగ్ ఉండడం వల్ల మన జాతీయ సంఘం, రాష్ట్ర సంఘం తీవ్రంగా కృషి చేస్తున్న తరుణంలో మరి అటువంటి ఎలక్షన్కు నలభై రెండు శాతంతోని స్థానిక సంస్థలకు ఎలక్షన్కు వెళ్తున్న సందర్భంలో మరి కొన్ని దుష్ట శక్తులు ఈ బీసీ నిజ నలభై రెండు శాతం వ్యతిరేకులకు మేము ఏమి చెప్తామంటే, దయచేసి మాకు ఎవరు ఏమి మోసం చేయొద్దు, మేము మీకు మోసాలు చేయలేదు, గతంలో నుండి కూడా ఎన్నడూ కూడా మేము ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడే మా పిల్లలు గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ చదువుకొని ముందుకు పెడుతున్న తరుణంలో మరి మాకు కూడా చట్టాలు కావాలి, మాకు కూడా రాజ్యం కావాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పేసి మనల్ని పోరాటం చేస్తూ ఉంటే మరి ఈ యొక్క ఎలక్షన్కు నామి నామినేషన్ వేసే సందర్భంలో కూడా క్యాన్సిల్ చేసినటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాము. మా బీసీ సంక్షేమ సంఘం మాత్రం ఎవరికి వ్యతిరేకం కాదు, అదే రకంగా అనుకూలం కూడా కాదని చెప్పేసి, అయితే మాకు అన్యాయం చేస్తే మాత్రం ఇప్పటి నుంచి ప్రశ్నిస్తాం. ప్రశ్నించే దగ్గర వెనుక ఉండే వెనుకబడే పరిస్థితే లేదు. ఆ సందర్భంగా ఇప్పుడు ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షులు జేఏసీ గారు జే జాక్ తెలంగాణ జాక్ అని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆర్ కృష్ణ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదే రకంగా ఉపాధ్యక్షుడిగా మన జాజుల సీనాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందరూ కలిసి కట్టుగా పోరాటం చేస్తున్న ఈ తరుణంలో మరి మన మెదక్ జిల్లా కూడా బంద్కు పిలుపు ఇవ్వడం జరుగుతుంది. మనం ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది రేపు శనివారం పద్దెనిమిది తారీఖు. మరి అదే ఎజెండాగా మేము ఇక్కడ సమావేశమై బంద్కు వాణి వ్యాపార వాణిజ్య సంస్థలు అందరూ కూడా మాకు సహకరించి బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా ఉంటే మాకు మా పిల్లలకు రాబోయే తరానికి మేలు జరగాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇక్కడ వచ్చినటువంటి నాయకులు అందరికీ తెలుసు. మరి గత టూ థౌజండ్ నైన్టీన్లో ఈ ఆర్డబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చారు. కానీ మేము ఎన్నడూ కూడా వారికి వ్యతిరేకం చెప్పలేదు, ధర్నా చేయలేదు, కోర్టుకు పోలేదు. మేము మా మాట మాత్రమే మేము అడుగుతున్నాం. అరవై ఐదు శాతం ఉన్నప్పుడు నలభై రెండు శాతం ఇస్తే తప్పేందని చెప్పి అడుగుతా ఉన్నాం. అందులో కూడా చట్టంలో కూడా రాజ్యాంగంలో కూడా కిందికి వస్తే ఉద్యోగాలలో కూడా మాకు ఈ రకంగా రిజర్వేషన్లు కావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ మెదక్ జిల్లా మెదక్ టౌన్ కానీ, రామాయంపేట టౌన్ కానీ, నర్సాపూర్, మెదక్ ముఖ్యమైన కేంద్రాలు పద్దెనిమిది తారీఖు నాడు ఈ వ్యాపారులందరూ కలిసికట్టుగా బంద్ చేసుకొని బీసీలకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదే రకంగా మన బీసీ సంఘం నాయకులందరూ పద్దెనిమిది తారీఖు నాడు ప్రొద్దున్నే ఏడు గంటలకు రోడ్డు మీదకి వచ్చి మరి అదే ఇప్పుడైతే ఏ విధంగా సమావేశం పరుచుకున్నామో ఆ రోజు కూడా సమావేశమై మనము ఆ బంద్ను జయప్రదం చేసుకుందాం. ముఖ్యంగా కుల సంఘ నాయకులు ఒక్కొక్క కులానికి ఒక పది మంది చొప్పున రోడ్డుకు రావాలని రావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జై బీసీ, బీసీల ఐక్యత సాధిస్తాం, సాధిస్తాం, బీసీ రిజర్వేషన్ సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
ఉన్నది. కానీ అట్టి ప్రభుత్వంలో బీసీల వాటా ఏమాత్రం పర్సంటేజ్ ప్రకారం అరవై శాతం ఉన్నా కానీ ఐదు శాతం పది శాతం కూడా రాష్ట్ర ప్రభుత్వంలో పదవులు లేకపోవడం శోచనీయము. అదే సందర్భంలో కార్పొరేషన్ పోస్టులో కానీ ఇతర పోస్టులలో కానీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఇంతవరకు బీసీ నాయకులు బీసీ నాయకత్వం లేకపోవడం మనం బీసీ సమాజం మరి ఆలోచించ ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఇంతకుముందు నా బీసీ నాయకులు కాదు, ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి సమీకరణాలు మారుతున్నాయి. మనమెంతో మా మేమెంతో మాకంత వాటాగా ఆ దిశగా మనం వెళ్తున్న సందర్భంలో ఇట్టి జాతి రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ పిల్లల నుండి మొదలు పెడితే మేధావుల దాకా ఇది ఈ విషయం లోతుగా వెళ్ళింది. కాబట్టి ఇటు దాన్ని మనం లోతుగా చేసి మన ఫార్టీ టూ పర్సెంట్ సాధించుకునేదాకా మనం అందరం ఏకతాటిపై ఉండి మన బీసీ సమాజం రాష్ట్ర నాయకత్వం కానీ, కేంద్ర నాయకత్వం సూచన మేరకు జిల్లా నాయకత్వాలు కానీ, మండల నాయకత్వాలు కానీ, పట్టణ నాయకత్వాలు కానీ, గ్రామ కమిటీలు కానీ ప్రతి ఒక్కరం ఏకే ఐక్యతతోటి మన పర్సంటేజ్ సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ బీసీ సమాజం బీసీ సంఘ నాయకుల మధ్యలో మరి అన్నకు మన పత్రికా విలేకరుల సంబంధం ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో ఈ విధంగా మనం తెలియజేసుకోవడం జరుగుతుంది. జై బీసీ, జై జై బీసీ.